అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోటికి పని చెప్పారు, చాలా దారుణంగా మాట్లాడారు. దానికి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ అనుభవిస్తున్నారు. కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బయట కేసులు ఎదుర్కొంటున్నారు. సో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడారు అంటే అప్పటి పోలీసులు వాళ్ళ పార్టీయే కాబట్టి, వాళ్ళ పోలీసులే కాబట్టి పెద్దగా చర్యలు తీసుకోవాలి. వాళ్ళ పోలీసులు మీన్స్ వాళ్ళకు అనుకూలంగా పనిచేయాలి, తప్పదు కాబట్టి. సో ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వైసీపీ వాళ్ళు చేసిన కామెంట్స్ మీద వేటాడుతున్నారు, కేసులు నమోదు చేస్తున్నారు. పోసాని కృష్ణమురళి గారు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, వల్లభనేని వంశీ గారు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది మీద కేసులు కత్తి వేలాడుతుంది. ఈ క్రమంలో కూడా ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు నోటికి నోటికి అడ్డు అదుపు లేకుండా ఇంకా స్టిల్ మాట్లాడుతున్నారు. అందుకే ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద తాజాగా ఒక కేసు నమోదైంది. ఒక కేసే కాదు, మరో పది చోట్ల కూడా అతని మీద ఫిర్యాదులు రెడీగా ఉన్నాయి. సో ఆయన మొన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఒక కామెంట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి నెల యాభై కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారు, ప్యాకేజీ ఇస్తారు అని చెప్పి ఒక కామెంట్ చేయడంతో దాని పట్ల జనసేన నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన మీద రాష్ట్ర వ్యాప్తంగా అవనిగడ్డ, గుడివాడ, అనకాపల్లి, ఇట్లా ఎక్కడెక్కడంటే నిడదవోలు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మీద ఫిర్యాదులు చేస్తున్నారు. గుంటూరు జిల్లా నగరపాలెం అండ్ తిరువూరు, మచిలీపట్నం, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు చోట్ల ఆయన మీద ఫిర్యాదులు చేశారు. అందులో ఒక చోట ప్రస్తుతానికి ఎఫ్ఐఆర్ కట్టారు. అది ఎక్కడంటే గుంటూరు జిల్లా నగరపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు, దాని మీద ఎఫ్ఐఆర్ కట్టారు. ఈ గుడివాడ, మచిలీపట్నం, అవనిగడ్డ, తిరువూరు, నిడదవోలు రూరల్ పోలీస్ స్టేషన్ల మీద ప్రస్తుతానికైతే ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు, కానీ ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇవి చాలా సీరియస్ ఎలిగేషన్స్. ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి మీద ఒక సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ప్రతి నెల డబ్బులు ఇస్తున్నారు అని ఆరోపించడం అంటే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళిద్దరి మధ్య ఈ ఫైనాన్షియల్ లావాదేవీలు ఆయన ఎలా మాట్లాడతారు? సో దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. వీళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడితే పర్లా, ఎందుకంటే వాళ్ళ మీద ఏమీ చర్యలు ఉండవు. కానీ ఇప్పటికీ నోటికి అడ్డు అదుపు లేకపోతే ఎట్లా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఇండివిజువాలిటీ ఉండదా? ఆయన సినిమాలను వదులుకొని ఆయనకు రాజకీయాలంటే ప్యాషనేట్ కాబట్టి రాజకీయాలు చేద్దామని, ప్రజలకు సేవ చేద్దామని, ఏదో తన వంతు ప్రయత్నం చేద్దామని ఒక పార్టీ పెట్టి ఒక అంచెలంచెలుగా కాస్త నెమ్మది నెమ్మదిగా ఎదిగి గత ఎన్నికల్లో పూర్తి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించి ఇప్పుడు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న ఈ తరుణంలో ఇప్పటికీ కూడా అవే తరహా చీప్ ఎలిగేషన్స్, చిల్లర ఆరోపణలు చేస్తే ఎలా? గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలోనో లేదంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందో అటువంటి ఆరోపణలు చేశారంటే మీకు చెల్లుద్ది, ప్రజలు నమ్ముతారు. కానీ ఇప్పుడు ప్రజల్లోనూ చులకనైపోతున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు.
సో ఒక చావు దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ అటువంటి దెబ్బలు పడకూడదు అనేటట్టు ఉండాలి. కానీ స్టిల్ ఇప్పటికీ కూడా మాకు దెబ్బలు అలవాటు, మేము కొట్టించుకుంటాం, మేము తన్నించుకుంటాం అనే తరహాలో వైసీపీ నాయకుల మాటలు ఉంటున్నాయన్నమాట. సో దువ్వాడ శ్రీనివాస్ గారికి పెద్దగా ప్రయోజనం ఏమీ ఉండదు. ఆల్రెడీ ఆయనకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడతారు? పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ యాజ్ యూజువల్ మాట్లాడతారు. ఇలా మాట్లాడితే ఎవరు బాగా స్క్రిప్ట్ని ఇంప్లిమెంట్ చేస్తారో వాళ్ళకి పార్టీ అధినేత దగ్గర మార్కులు వస్తాయి, పార్టీలో పదవులు వస్తాయి. ఆల్రెడీ దువ్వాడ శ్రీనివాస్ గారికి పదవి వచ్చేసిందిగా, ఎమ్మెల్సీ పదవి ఉందిగా, ఇంకా పెద్ద పదవి ఇంకేమి ఇస్తారు? ఇంకివ్వడానికి ఏమీ లేదు. ఆయన మీద ఆల్రెడీ ఒక రిమార్క్ పడింది. ఆయన వ్యక్తిగత వ్యవహారాల కారణంగా ఆయన ఆల్రెడీ చులకనైపోయారు. ప్రజా జీవితంలో చులకనైపోయారు, రాజకీయ జీవితంలో చులకనైపోయారు, వ్యక్తిగత జీవితంలో చులకనైపోయారు. సో ఈ టైంలో ఆయన పార్టీ నుంచి ప్రమోషన్స్ ఎక్స్పెక్ట్ చేసో లేదంటే పార్టీ నుంచి ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసి ఇటువంటి చిల్లర కామెంట్స్ చేయడం వలన ఆయనకు విలువ ఉండదు, పైగా కేసులు ఎదుర్కోవాలి, వ్యక్తిగతంగా కూడా నష్టం అన్నమాట. సో అందుకే వైసీపీ నాయకులు మిగిలిన వాళ్ళు ఇక మీదట ఏమైనా కామెంట్ చేస్తే హుందాతనంగా కామెంట్ చేయాలి. ఎస్, వాళ్ళు అవినీతి చేస్తున్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, so and so so and so అని చెప్పడం వరకు ఓకే, ఆరోపణలు చేయడం వరకు ఓకే, కానీ ఇటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. Thank you.